శ్రీమన్మహాభారతము 33వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 2వ అధ్యాయము పర్వసంగ్రహ పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, కర్ణపర్వములో 8వ పర్వములో ఏమేమి చెప్పబడి ఉన్నాయో మీకు చెబుతూ ఉన్నాను. ఈ కర్ణపర్వములో అర్జునుడికి ధర్మరాజుకు పరస్పరము కోపము రావటం, కృష్ణుడు అర్జునుని అనునయించటం, దుశ్శాసనుడి వక్షస్థలాన్ని చీల్చి యుద్ధములో రక్తము త్రాగుతాను అన్నటువంటి ప్రతిజ్ఞ చేసిన భీమసేనుడు తన ప్రతిజ్ఞను నెరవేర్చుకోవటం, అంతేకాకుండా అర్జునుడి చేతిలో కర్ణుడు చనిపోవటం, ఇట్లా కర్ణపర్వం 8వ పర్వము ముగుస్తుంది. ఈ విషయాలన్నీ 8వ పర్వంలో చెప్పబడి ఉన్నాయి. ఈ కర్ణపర్వములో 69 అధ్యాయాలు, 4964 శ్లోకాలను వ్యాస మహర్షుల వారు వ్రాశారు. సరే, ఇక తర్వాతి పర్వము శల్య పర్వము, 9వ పర్వము. శల్యుడు సైన్యాధిపతి అవటం. ఈ పర్వములోనే కుమారస్వామి చరిత్ర, రథ యుద్ధాలు, కురుముఖ్యుల యొక్క వినాశము, ధర్మరాజు శల్యుడిని చంపటం, సహదేవుడు శకునిని వధించటం, చాలా సైన్యము చనిపోయిన తర్వాత ఇంకా కొద్ది సైన్యం మాత్రమే మిగిలి ఉంది. ఇక అప్పుడు దుర్యోధనుడు మడుగులో నీటిని స్తంభింపచేసి దాక్కోవటం, ధర్మరాజు ఆక్షేపిస్తూ మాట్లాడగానే కోపముతో దుర్యోధనుడు బయటికి రావటం, భీమునితో గదాయుద్ధం చెయ్యటం, యుద్ధం చివరలో బలరాముడు రావటం, సరస్వతీ నదీ తీర్థాల పవిత్రత కూడా ఇందులోనే వర్ణింపబడ్డాయి. ఇక భీమ సుయోధనుల గదాయుద్ధము వర్ణించబడి ఉంది ఈ పర్వములో. ఆ గదాయుద్ధములోనే భీమసేనుడు దుర్యోధనుడి తొడలు విరగ్గొట్టటం. ఈ కథతో ఈ పర్వం ముగుస్తుంది, 9వ పర్వం. ఈ శల్య పర్వం 9వ పర్వములో 59 అధ్యాయాలను, 3220 శ్లోకాలను వ్యాస మహర్షుల వారు వ్రాసి అందించారు. ఓ మహర్షులారా, ఇక తర్వాతి పర్వము 10వ పర్వము సౌప్తిక పర్వం. ఇందులో తొడలు విరిగి నేల మీద పొర్లుతూ ఉండేటటువంటి దుర్యోధనుని విడిచి పాండవులు వెళ్ళిపోయాక అప్పుడు కృపుడు, అశ్వత్థామ, కృతవర్మ ముగ్గురు సాయంకాలం రక్తపు మడుగులో ఉన్నటువంటి దుర్యోధనుడిని చూడటం. కటిక నేల మీద పడి ఉన్నటువంటి దుర్యోధనుడిని చూసి అశ్వత్థామ కోపముతో దృష్టద్యుమ్నుడు మొదలైనటువంటి పాంచాలులను అందరినీ మంత్రి సహితంగా పాండవులను చంపకుండా కవచము విప్పనే విప్పను అని ప్రతిజ్ఞ చేయటం. ఇక వారు కూడా దుర్యోధనుడిని అక్కడే విడిచి వారు ముగ్గురు సూర్యాస్తమయములో వనాన్ని చేరుకోవటం. ఆ వనములో ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద ముగ్గురు కూర్చున్నారు. రాత్రి అయ్యింది. ఒక గుడ్లగూబ కాకులను చంపటము చూశాడు అశ్వత్థామ. క్రోధావేశముతో అశ్వత్థామ తండ్రి వధను స్మరిస్తూ నిద్రించేటటువంటి పాంచాలులను వధించాలి అని నిశ్చయం చేసుకోవటం. ఇవన్నీ ఈ 10వ పర్వములో సౌప్తిక పర్వములో చెప్పబడి ఉన్నాయి అంటూ సూతుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. వ్యాస మహర్షుల వారు చెబుతూ ఉంటే వ్రాసి శ్రీమన్ మహాభారతాన్ని మనకు అందించిన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి అందులో 18వ అధ్యాయంలో మనందరినీ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. మనమంతా కలిసి స్వామికి ఆ పనులను తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.